namasthe Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe Andhrapradesh. Stigma and reduction పైన అవగాహన కార్యక్రమం శనివారం నాడు Child Fund India link workers scheme Prakasam జిల్లా వారి ఆధ్వర్యంలో సామాజికవేత్త జనసేన నాయకులు శ్రావణి వెంకటేశ్వర్లు సహకారంతో స్థానిక లింక్ వర్కర్ నీలిశెట్టి సురేష్ బాబు అభ్యర్థన మేరకు ప్రకాశం జిల్లా పొదిలి గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ నందు లింక్ వర్కర్స్ స్కీమ్ జిల్లా రిసోర్స్ పర్సన్ గాలి స్వరూప్ కుమార్ అధ్యక్షతన స్టిగ్మా అండ్ రిడక్షన్ మరియు హెచ్ఐవి పైన అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జనసేన నాయకులు శ్రావణి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ హెచ్ఐవి వ్యాధిగ్రస్తులపైన వివక్షత, అసమానతలు గ్రామాల్లో ఎక్కువగా ఉంటాయని, అలాంటి అసమ అసమానతలు ఉండకుండా ప్రతి ఫ్యామిలీ మెంబర్కి కౌన్సిలింగ్ ఇవ్వాలని అన్నారు. ఈ తర్వాత ఈ సందర్భంగా దాదాపు ఇరవై మందికి పోషక పదార్థాలు, నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు శ్రావణి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రామిరెడ్డి, డాక్టర్ శివపార్వతి, శ్రావణి వెంకటేశ్వర్లు, గాలి Swaroop, I C T C councillor Hanumantharao, L T Shravan Kumar, S T C Kumari, zonal supervisor Bhaskar, link workers Gandhi Venkatesh పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు సమాజంలో మనకు ఎక్కడో మనం తెలియకుండానే ఒక వైరస్ మన ఒంట్లోకి ప్రవేశించి తద్వారా మన ఆరోగ్యాన్ని పాడు చేస్తూ మన పిల్లలకు కూడా భవిష్యత్తుని ఇబ్బంది పెట్టే ఆ వైరస్ని ప్రభుత్వం వారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి మన నుంచి దాన్ని ప్రారదోలే దానికోసం మిమ్మల్ని నిరంతరము వైద్య పరీక్షలు చేయిస్తూ మీకు అవసరమైనటువంటి మందుల్ని ప్రభుత్వం వారు మీకు చేకూరుస్తున్నారు. మీరు ఎలాంటి అనుమానాలు దాన్ని అవమానంగా భావించకుండా మీ ఆరోగ్యాన్ని డెవలప్ చేసుకుంటూ సమాజంలోనూ మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని కూడా మంచిగా పెంపొందించుకునేదానికి మీరు సహకరించి మీకు ఆరోగ్యవంతంగా ఉండేదానికి ఈరోజు మీకు అవసరమైన బలవత్తరమైన ఆహారం ఒక శ్రేయోభిలాషులుగా ఉడతాభక్తిగా కొంత మీకు సహకారం అందిస్తున్నాము. దాన్ని ముఖ్యంగా మీరు ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దేదానికి ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషికి మీరు సహకరించి ఆ మందులు రెగ్యులర్గా వాడుతూ ఇంకా ఏదైనా అవసరమైన దాన్ని మీ దగ్గరికి ఎవరైతే సురేష్ లాంటి సపోర్టర్స్ వస్తున్నారో వాళ్ళ ద్వారా మీరు పూర్తిగా ఆరోగ్యవంతులుగా మారేదానికి మీరు సహకరించి కృషి చేయాలి. అట్లాగే మీ కుటుంబ సభ్యులు ఎవరికి కూడా ఆ వైరస్ చేరకుండా కుటుంబ సభ్యులకే కాకుండా మన సమాజంలో ఉన్న ఇతరులకు కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా మెలుకుంటారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన సార్లకు నమస్కరిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చైల్డ్ ఫండ్ వాళ్ళు ఈ ప్రోగ్రాము మన శ్రావణి వెంకటేశ్వర్లు గారి ద్వారా ఆ, ఈ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. మ్, వీరు డొనేట్ చేస్తున్న ఈ ఫుడ్ ఐటమ్స్ అన్నీ బాగా హెల్త్ హెల్త్కి సంబంధించి హెల్త్ ఇంప్రూవ్ అవ్వడానికి మాత్రమే ఇచ్చారు. చాలా thank you sir. Patients అన్న I mean మన దగ్గరకు వచ్చే మన ఆ, ఎవరైతే హెచ్ఐవి ఉన్నదని అసలు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. దాని అన్ని మందులు ఇక్కడ మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. గవర్నమెంట్ అన్ని అసలు చాలా కాస్ట్లీ మందులు అవి మనకి ఫ్రీగా సప్లై ఇస్తున్నారు. ఆ, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వచ్చి తీసుకోమని చెప్పండి. ఆ, ఫ్రీగా ఇస్తున్నారు మనకి. దాదాపు ఐదు వేల రూపాయల మందులు అవి ఒక్కొక్క మందుకి ఆ, మనకి ఫ్రీగా వస్తాయి. ప్లస్ మీకు పెన్షన్ కూడా ఇస్తున్నారు. మీరే కాదు, మీకు ఇంకెవరన్నా తెలిసిన వాళ్ళు బ- బయట ప్రైవేట్ హాస్పిటల్లో మందులు తీసుకుంటున్న వాళ్ళు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి. మీరు చెప్తే మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఇమ్యూనిటీ పెంచుకోవడానికి, ఆరో రోగనిరోధక శక్తి పెంచుకోవడానికి ఆ, రోజు గుడ్డు తినాలి, పాలు తాగాలి. తర్వాత ఆరోగ్య ఆరోగ్యవంతమైన ఆహారం, ఆకుకూరలు, కాయలు ఇట్లాంటివి తింటే మళ్ళీ మిగతా మిగతా జబ్బులు అటాక్ అవ్వకుండా ఉంటాయి హెచ్ఐవి ఉన్న వాళ్ళకి. సో అందరూ జాగ్రత్తగా ఉండండి. Thank you.